వస్తారు, వచ్చారు వాళ్ళు, వచ్చడం లేదు.
రా రా రారా, ఇంటికి పోయి ఇప్పుడు పోయి స్నానం చేస్తుంటాడు. అందరికీ నమస్కారం. ఈరోజు వింజమూరు చిట్టేడిమెట్ల వింజమూరు మండలంలోని ఇరవైపాలెం నందు చిట్టేడిమెట్ట గ్రామంలో నూట యాభై ఐదవ బూత్ నెంబరు సభ్యత్వ నమోదు కార్యక్రమం ఇక్కడ ఉన్న చిట్టేడిమెట్టలో అందరికీ ప్రతి ఒక్కరూ మా తెలుగుదేశం పార్టీ గెలవాలి, మా తెలుగుదేశం పార్టీ కోసం గెలిపించుకోవాలని చెప్పని చిట్టేడిమెట్ట గ్రామంలో నూట ఇరవై ఓట్లు ఉంటే నూట ఇరవై ఓట్లు సాలిడేగా తెలుగుదేశం పార్టీ గెలవాలని చెప్పిన అంకిత భావంతో అందరూ తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం కృషి చేయడం జరిగింది. ఈ సభ్యత్వ కార్యక్రమంలో సభ్యత్వ కార్యక్రమం ప్రారంభించిన మన మాజీ మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, నారా లోకేష్ బాబు గారు సారథ్యంలో ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమం గత పది సంవత్సరాల నుంచి రెండు వేల పద్నాలుగు నుంచి చేయడం జరిగింది. ఈ సభ్యత్వ కార్యక్రమం మా ఉదయగిరి తాలూకా ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గారి ఆధ్వర్యంలో ఉదయగిరి తాలూకాలో దాదాపు తొంభై రెండు వేల పైచీలకు సభ్యత్వ కార్యక్రమాలు చేయడం జరిగింది. మన వింజమూరు మండలంలోనే తొమ్మిది వేల రెండు వందలు సభ్యత్వ కార్డులు నమోదు చేయడం జరిగింది. ఈ సభ్యత్వ కార్డు నూట యాభై ఐదవ బూత్ నెంబర్లో మాకు ఈ తెలుగుదేశం పార్టీ కంచుకోట అయిన చిట్టడిమెట్ట గ్రామం నందు మేము సభ్యత్వ కార్యక్రమం నమోదు చేసుకున్నాం. ఈ సభ్యత్వ కార్డు సభ్యత్వ కార్డు గుర్తింపు ఏమిటంటే, ప్రమాదం జరిగిన బీమా పథకానికి ఏదైనా ప్రమాదం అనివార్య కారణాల వల్ల జరిగితే దానికి ఇన్సూరెన్స్ కింద ఐదు లక్షల రూపాయలు సభ్యత్వ కార్డులో నమోదై ఉన్నది. కానీ ఈ ఇది ప్రతి దానికి మనకు వచ్చాక మనకి మనకి ఏంటంటే ప్రమాద బీమాకి సంబంధించిన సభ్యత్వ కార్డు ఇది కార్డు. ఈ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మాకు తెలుగుదేశం పార్టీలో ఉన్నందుకు మా కార్యకర్తలు కూడా ఆనందంగా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ వింజమూరు మండలంలోని ఈ సభ్యత కార్యక్రమం బ్రహ్మాండంగా అందరికీ కార్డులు పంపిణీ చేయడం జరుగుతున్నది.
మండలం. నా పేరు శ్రీనివాసులు నాయుడు, మంచాల తెలుగుదేశం పార్టీ మాజీ టౌన్ ప్రెసిడెంట్ని. మేము ఈరోజు వింజమూరు చిట్టేటిమిట్ట గ్రామంలో గూడా నరసారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ సభ్యత్వ కార్డులు పంపిణీ, తెలుగుదేశం సభ్యత్వ కార్డులు పంపిణీ కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చాము. నరసారెడ్డి గారి ఆధ్వర్యంలో ఇంతకుముందు దాదాపుగా ఇక్కడున్న ఇళ్ళ ఇళ్లలో ఉన్న ఓటర్స్ అందరూ సభ్యత్వం తీసుకోవడం జరిగింది. వారికి ఈరోజు ఈ ప్రమాద బీమా వీటి గురించి తెలుపుతూ సభ్యత్వ కార్డులు వారికి పంపిణీ చేయడానికి నరసారెడ్డి ఆధ్వర్యంలో ఇక్కడ వచ్చాము.